Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అలాగే రా మెటీరియల్ కూడా మీకు బీడ్స్ కానీ లాకెట్స్ కలెక్షన్ కానీ ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేయండి, చాలా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలి. కొరియర్ వచ్చేసి పోస్టల్ are DTDC అనేది కూడా చెప్పాలండి మీకు. ఇంకొకటి ఏంటి అంటే మినీ కలెక్షన్స్కి అయితే లైక్ ఇచ్చేసేయండి. ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను కదా, దానికి హండ్రెడ్ లైక్స్ వస్తే give away item give away అయితే తీస్తానండి. ఒకసారి ఆ వీడియో చెక్ చేసి లైక్ లైక్ నెంబర్ కూడా పెట్టేసేయండి. లైక్స్ కామెంట్స్ ఎక్కువ వచ్చేసి ఆ వీడియోకి అయితే గివ్ అవే తీస్తాను. ఈ వీడియో కూడా గివ్ అవే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి నక్షి పెండెంట్ అండి, సారీ విక్టోరియా పెండెంట్ అండి. ఎలాంటి గడ్ మోటివ్ అయితే లేదు. ఇలా ఎలిఫెంట్ అయితే వచ్చిందండి. టోటల్గా కుందన్ సెట్ అండి, కుందన్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుందండి. విక్టోరియా పెండెంట్ అండి. చూసుకోండి సైజ్ కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుందండి. కమ్మలు కూడా చాలా బిగ్ సైజ్ అయితే వచ్చింది. ఇదైతే మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. మేకింగ్ చేయించిన ఐటమ్ ఇది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కమ్మలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. టోటల్గా మేకింగ్ సెట్ అండి. మనం మేకింగ్ చేయించుకుంటే కూడా ఇంక ఎక్స్ట్రానే అవుతుంది. మీకు ఎవరికైనా ఈ ఐటమ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఫైవ్ ఫిఫ్టీ free shipping అండి. ఫైవ్ ఫిఫ్టీ free shipping కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడైనా సరే చెక్ చేయండి. ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఈ హారం అయితే రాదు. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కలర్స్ కూడా నేను గ్రూప్లో అయితే యాడ్ చేస్తానండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు లాకెట్ లాకెటే వచ్చేసి మీకు టూ ప్లస్ పడుతుందండి, నైన్టీన్ ప్లస్ పడుతుంది. మీకు మేకింగ్తో కలిపి టూ థౌజండ్ అవుతుందండి. టూ థౌజండ్ ప్లస్ ఇది మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ అన్నీ కలిపితే ఎంత అవుతుందో మీరే చెక్ చేసుకోండి. ఇది సెట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి కావాలి అనుకున్న వాళ్ళైతే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, గ్రూప్లో అప్డేట్ చేస్తానండి. Two thousand two thousand five hundred fifty rupees అండి. free shipping అండి. free shipping cost కలిపి పెట్టేసేయండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్యూటిఫుల్ లాకెట్స్ అండి. మీరు ఇవి మీరు ఇవి గేజ్ వైర్ అంటే ఇన్విజిబుల్ లాకెట్స్, ఇన్విజిబుల్ సెట్ కూడా మీరు మేక్ చేసుకొని వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. వాటికి మేక్ మేకింగ్ చేసుకొని వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. వన్ ట్వంటీ రూపీస్ అండి. Each one piece one twenty rupees పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మంచి ఆఫర్ సేల్ అండి. ఇది వన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఆఫర్లో అయితే మీకు ఫా పిస్తా గ్రీన్ అండ్ మె మెరూన్ కలర్ అండి. ఇలా ఉంటుంది టమాటా రెడ్ కలర్లో. టూ పీస్ అయితే అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ లాకెట్స్ లాగా మేకింగ్ చేసుకుంటున్నారు కదా, వాటికైతే చాలా బాగుంటుంది. లేదు అనుకోండి బ్లాక్ బీడ్స్ కూడా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి పెండెంట్ అండి. గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. రోజ్ రోజ్ గోల్డ్లో వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నైంటీ రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. టోటల్గా మేకింగ్ చేసి అయితే ఉందండి. ముత్యాల కమ్మలు అడిగారు కదండి, ముత్యాల కమ్మలు కూడా వచ్చేసాయి. ఒకసారి వీడియో చెక్ చేసుకోండి. మీకు అవి బయట ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. వీడియో చూసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా వస్తాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ గుండ్లు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సెవెంటీ రూపీస్ బంచ్ అండి. సెవెంటీ రూపీస్ వస్తుంది. మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సెవెంటీ రూపీస్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి. ఇలా ఉంటుంది. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది త్రీ పాయింట్ టూ అలా ఉంటుందండి micro gold polish. Micro gold polish ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసి. ఇది వచ్చేసి విక్టోరియా పెండెంట్లోనే చౌకర్ అండి. మీకు విక్టోరియా పెండెంట్ కావాలి అని మెసేజ్ పెడుతున్నారు కదా, అందులోనే ఇది కంటిలాగా ఇలా వచ్చేసిందండి, విక్టోరియా చౌకర్ లాగా. మీకు ఇది వద్దు, మాకు ఇది ఇలా వద్దు, మాకు లాకెటే కావాలి అనుకుంటే వీటిని కట్ చేసుకొని కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. మిడిల్లో అయితే కుందన్స్ ఇచ్చారండి. సైడ్కి వచ్చేసి అయితే స్టోన్ వచ్చింది, కుందన్స్ వచ్చాయండి. ఇలా ఉంటుంది. వీటికి కమ్మలు కూడా ఇలా అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. నైన్ ఫిఫ్టీ free shipping అండి. Nine fifty free shipping. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది ఓకేనా. మీకు లాక్ అయితే ఈజీగా పడుతుందండి. నైన్ నైంటీ అలా పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Kundan set and Victoria pendant అండి. దగ్గర నుంచి కూడా చూసుకోండి. విక్టోరియా పెండెంట్ చౌకర్ అనమాట. ఇలా పట్టీలు కూడా వచ్చేసేసి చౌకర్ అండి. దీనికే వచ్చేసింది చౌకర్ లాగా. మీకు ఇలా సెట్తోనే వచ్చేస్తుంది. Nine fifty. మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే ఇచ్చేస్తానండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నైన్ ఫిఫ్టీ free shipping అండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. కమ్మలు కూడా చాలా బాగా ఇచ్చారండి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. కుందన్స్ అండ్ వైట్ స్టోన్తో అయితే వచ్చిందండి. చాలా బాగుందండి సెట్ అయితే.
ఇది సింగిల్ పీసే ఉందండి. ఇందులో ఇక స్టాక్ అయితే లేదు. స్టాక్ అయితే లేదు. ముందుగానే చెప్తున్నా. ఇదైతే లాస్ట్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఇది నైన్ నైంటీకి అయితే ఇచ్చాము. ఇవాళ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. కమ్మలు కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇది వచ్చేసి రాణిహారం లాకెట్ అండి. రాణిహారం లాకెట్ చాలా బాగుంటుంది. నక్షి పాలిషింగ్లో వస్తుంది. మంచి క్వాలిటీ అండి. రాణిహారం లాకెట్ బిగ్ సైజ్ అండి. బిగ్ సైజు ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే అయితే బుక్ చేసేసుకోండి. ఇది టోటల్గా ఇలా అయితే మేక్ చేసి వచ్చిందండి పర్ల్స్తోనైతే. మీరు తర్వాత కూడా మాకు ఇలా వద్దు అనుకుంటే మీ ఇష్టం అండి. మీకు నచ్చినట్టుగా మీరు మేక్ చేసుకోవచ్చు. కమ్మలు కూడా బిగ్ సైజ్ వచ్చాయండి. చాలా బాగుంది. మీరు ఒకసారి చూసుకోండి. ఇంత పెద్దగా ఉందండి రాణిహారం లాకెట్. మీకు ఇది నైన్ నైంటీ పడుతుందండి. ఇవాళ ఆఫర్ ప్రైస్లో మాత్రం సెవెన్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసింది. చాలా బాగుందండి. నిన్ నిన్నటి వీడియోలో అయితే స్పిన్ ఒపెక్ బీడ్స్ ఆఫర్ సేల్లో ఇచ్చాం కదండి. మనకు తక్కువ బడ్జెట్లో మే తక్కువ బడ్జెట్లో రాణిహారం మేకింగ్ చేయించుకోవాలి అనుకుంటే మీరు ఒపెక్ బీడ్స్తో కూడా మేక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది బాగుంటుందండి. ఒకసారి మీరు ఆ వీడియో చెక్ చేసి మీకు వీటికి ఏమైనా బీడ్స్ ఏమైనా బీడ్స్ కావాలి అనుకుంటే వాటితో మేక్ చేసుకోండి. లేదు అనుకుంటే మీ ఇష్టం అండి. ఇది అయితే మీరు ఎక్కడైనా చూడొచ్చండి. లాకెట్ అయితే నైన్ ఫిఫ్టీ నైన్ నైంటీ అలా ఉంటుంది. మనం వచ్చేసి ఇవాళ వీడియోలో seven ninety nine plus shipping extra అండి. షిప్పింగ్ అయితే ఉంటుందండి. రా మెటీరియల్కి అయితే ఏదైనా మేకింగ్ చేసిన ఐటమ్ మీద అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తానండి. ఇది మేకింగ్ చేస్తే మాత్రం మీకు కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. మీకు నచ్చినట్టుగా మేక్ చేసుకుంటామంటే చేసుకోండి. మేకింగ్ అయితే లేదు. ఓకేనా? చాలా బాగుందండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది. ఒకసారి చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. మీరు ఎక్కడైనా అడగండి, ఇంత తక్కువ కాస్ట్లో అయితే లాకెట్ రాదు. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి లేట్ చేయకుండా. ఇది కూడా మీరు ఇన్విజిబుల్ లాకెట్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇన్విజిబుల్ చైన్కి మేకింగ్ చేయడానికి కూడా యూస్ చేస్తున్నారు కదా, దీన్ని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇవాళ ఆఫర్ ప్రైస్లో అయితే వన్ సెవెంటీ ప్లస్ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మ్యాట్లో వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. లాకెటేనండి, కమ్మలైతే లేదు. ఇది వచ్చేసి మంచి విక్టోరియా పెండెంట్ అండి. విక్టోరియా పెండెంట్లో వస్తుందన్నమాట. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఎలిఫెంట్ అయితే ఉంది, ఇలా వస్తుందండి. చాలా బాగుంది. ఇది సింగిల్ పీస్ అయితే ఉందండి. ఇది సిక్స్ నైంటీ పడుతుంది. సిక్స్ ఫిఫ్టీలో అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సింగిల్ పీస్ అయితే ఉంది. ఇందులో కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా రింగ్స్ అయితే ఉన్నాయండి. కింద మేక్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. మీకు మేక్ చేసుకున్న తర్వాత లాకెట్ అయితే చాలా బిగ్ సైజ్ అవుతుందండి. ఇలా వస్తుంది, చాలా బిగ్ సైజ్ అవుతుంది. పైన కూడా మీకు మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా డిటాచబుల్ హుక్ అయితే ఇచ్చారండి. మీరు వేటికైనా సరే వేసుకోవచ్చండి. Six fifty plus shipping extra అండి.
కమ్మలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి చూసుకోండి, చాలా బాగుంది. ఈ ఐటమ్ అయితే మంచి ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాము. అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఇలా నాను మోడల్ అండి. నాను పట్టి, నాను పట్టికి ఇలా లాకెట్ వేసేసాము. ఇలా ఇలా అయితే సెట్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు లాకెటే ఈజీగా త్రీ ఫిఫ్టీ పడుతుందండి. మీకు కన ఇది నాను వస్తుంది విత్ లాకెట్తో కలిపి వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేసాము. నాను పట్టి అండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు ఓన్లీ నాను పట్టియే వన్ నైంటీ పడుతుంది, ప్లస్ త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఒకసారి లెక్ చేసుకోండి. ఒకసారి అయితే కాస్ట్ చెక్ చేసుకోండి ఎంత అవుతుంది అనేది. మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. Five twenty five free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసి చాలా బాగుందండి. నాను పట్టికి ఇలా వేసుకుంటే చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోకుండా అయితే బుక్ చేసేసుకోండి. ఇలా సెట్ అయితే వస్తుంది. Five twenty five free shipping అండి. Five twenty five free shipping. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. మీకు సైడ్ కూడా మేక్ చేసుకోవడానికి ఉంది. ఇది ఇది కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. డిటాచబుల్ హుక్ అయితే ఉంది. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవాళ అయితే ఇవాళ వీడియోలో అయితే మంచి మంచి ఆఫర్ సేల్ అయితే ఉంది. మీకు తక్కువ కాస్ట్లో వస్తుంది. ప్లస్ మేకింగ్ చే మేకింగ్ చేసిన ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అస్సలు లేట్ చేయకుండా అయితే బుక్ చేసేసుకోండి. ఇది కూడా మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. దీనికి వచ్చేసి లాకెట్ అయితే ఇలా వేసాము. షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్లో ఇవి three mm size sugar beads అనమాట. ఫైవ్ లైన్స్ అయితే వచ్చిందండి. మ్యాట్ హుక్ కూడా వచ్చిందండి. మ్యాట్ హుక్ వేసి వచ్చిందనమాట. ఇలా లాకెట్ కూడా సెట్ చేశారండి. ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది. మీకు లెంత్ ఎంత కావాలంటే అంత పెట్టుకేసుకోవచ్చు అండి. ఎయిటీన్ ఇంచెస్ వరకు అయితే వస్తుందండి. మీకు ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే ట్వంటీ ఇంచెస్ వరకు కూడా లెంత్ అయితే వస్తుంది. సింగిల్ పీస్ అయితే ఉందండి. మీకు ఇవాళ మంచి ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. మేకింగ్కి మీకు ఈ ఈ మేకింగ్కి అయితే మీకు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. మీకు మీరు లెక్ కౌంట్ చేసుకోండి ఎంత పడుతుంది ఏంటి అనేది. ఫైవ్ లైన్స్ షుగర్ బీడ్స్ అండి. ఇది లక్ష్మీదేవి లాకెట్. దీని ప్రైస్ కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు టోటల్గా ఇది సెట్ కలిపి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి ఆఫర్ సేల్ అయితే వచ్చేస్తుందండి. మీకు sugar beads sugar beads making చేయించిన వీటికి మా వీటి వరకే మీకు ఎక్కువ అవుతుందండి. ఇవాళ ఆఫర్ సేల్లో అయితే మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. వెంటనే అయితే బుక్ చేసుకోండి. మీకు లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఈ లాకెట్ కూడా చాలా బాగుంది. ఈ సెట్కి అయితే ఈ లాకెటే ఇచ్చేస్తానండి.
నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి, అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇది సింగిల్ సెట్ మాత్రం, సింగిల్ సింగిల్ చైన్ మాత్రమే మేక్ చేసి ఉంది. లాకెట్ కూడా ఇలా వేసి అయితే ఇచ్చేస్తామండి. Six fifty free shipping. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి, లేట్ చేయకండి, అస్సలు లేట్ చేయకండి. ఇది ఐటమ్ అయిపోయిన తర్వాత మాకు కావాలి అంటే మళ్ళీ నేను అంటే మేకింగ్ చేయించలేమండి, ఎందుకంటే మేకింగ్ చేయించిందే తెప్పించాను కాబట్టి మీకైతే ఇవ్వడం జరుగుతుందండి. లేట్ చేయకండి. లాకెట్ అయితే చాలా బాగుంటుందండి. లాకెట్కి అయితే ఎలాంటి అంటే ఎలా బాగాలేదు అనడానికైతే అస్సలు లేదండి, ఎందుకంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీరు చెక్ చేసుకోండి, మంచి వెయిట్ కూడా ఉందండి. మీరు నాను పట్టికి కూడా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కమ్మలు ఒకటైతే ఉండవండి, మీకు పైన కూడా ఇలా రింగ్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి. Six fifty free shipping. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది కూడా ఒక మంచి ఆఫర్ సెట్ అండి. నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మేకింగ్ చేయించిన ఐటమేనండి. అంటే మేకింగ్ చేయించింది మేమే తెప్పించాము. ఎవరికైనా నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. అడ్జస్టబుల్ థ్రెడ్ అయితే ఉందండి, థ్రెడ్ అయితే వేసి ఉందన్నమాట. కమ్మలు కూడా బిగ్ సైజు లక్ష్మీదేవిది ఇలా అయితే వచ్చేసిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే మిస్ చేసుకోకండి. ఇందులో ఆఫర్ ఏముందని చూపిస్తానండి. ఇది కూడా మేకింగ్ చేయించిన ఐటమేనండి. లక్ష్మీదే లక్ష్మీదేవిది మేకింగ్ చేయించిన ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు టెన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. టెన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. దీనికి కూడా కమ్మలు అయితే ఇలా ఇచ్చారండి, ఇలా అయితే ఇచ్చారు. మీకు ఇది సిక్స్ ఫిఫ్టీ పెట్టేసేయండి. ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. మీరు క్యాలిక్యులేట్ చేయండి ఇది ఎంత ప్రైస్లో వచ్చేస్తుంది అనేది. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి. అండ్ మధ్యలో వచ్చేసి నక్షీ బాల్స్ అయితే వేశారండి, నక్షీ బాల్తోనైతే వేశారు. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. వేసి కూడా చూపిస్తాను. వేసుకున్న తర్వాత అసలు మాటలు ఉండవండి. మీరు ఒకసారి చూసేసుకోండి, ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఇది టూ సెట్, ఇవి రెండు కలిపి మీకు తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది. ఒకసారి ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో సెట్ చూడండి. విత్ కమ్మలు కూడానండి. మీరు వీటికి కూడా ఇలాంటి పెద్ద సైజ్ కమ్మలు కూడా పెట్టేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
ఇలా అయితే వస్తుందండి. మీకు ఎవరికైనా ఇవాళ ప్రైస్లో మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే అయితే బుక్ చేసేసుకోండి. మీకు ఇది సెట్టే చెప్తున్నానండి, సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది ఓన్లీ సెట్టే. ఈ సెట్ మాత్రం లాకెట్ అండ్ మేకింగ్ చేయించిన ఛార్జెస్ అన్నీ కలుపుకోండి. మీరు కలుపుకుంటేనే మీకు సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి ఓన్లీ సెట్. ఓకేనా? అండ్ ఇది మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. చూసుకోండి, మీకు లాకెట్ మేక్ చేసి ఉంది. జస్ట్ మీకు లాకెట్ ఒకటి ఇచ్చేసినా కూడా మీరు మేక్ చేసుకున్న మీకు ఎంత అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓకేనా? ఇవాళ మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. నైన్ నైంటీ free shipping అండి. నైన్ నైంటీ free shipping. అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. టూ ఇలా టూ సెట్స్ అయితే వస్తాయండి. Nine ninety free shipping, two set అయితే వచ్చేస్తుందండి. లక్ష్మీదేవిది పర్ల్స్ సెట్ అండ్ మీకు ఇలా బిగ్ సైజ్ సెట్ కూడా మీకు వచ్చేస్తుందండి. మేకింగ్ చేయించింది. Nine ninety free shipping. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి. రెండు కూడా మీకు మంచి ఆఫర్లో అయితే వచ్చేస్తుంది Minni Collectionsలో. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. రా మెటీరియల్ కావాలంటే కూడా రా మెటీరియల్ కూడా వీడియోలు అయితే ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. మీకు కింద మేక్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. పైన కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. పైన కూడా ఒక రింగ్ అయితే ఇచ్చారండి. మనం బంచ్ వైజ్ కూడా ఒక పైన వచ్చేసి సింగిల్ లైన్ కూడా మేక్ చేసేసుకుంటాం కదా, అలా కూడా ఇచ్చారనమాట. లేదు మనం లైన్స్ ఎక్కువ యూస్ చేసుకున్నా కూడా ఇలా కూడా ఇచ్చేసారండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కుందన్ సైడ్ బ్రోచర్ అండి. కుందన్ బ్రోచరు ఇలా వస్తుందండి. మిడిల్లో వచ్చేసి మోనాలిసా కుందన్ వచ్చిందండి. కింద కూడా వైట్ వైట్ కుందన్ అయితే వచ్చింది. క్వాలిటీ కూడా మీకు చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. విక్టోరియా కనెక్టర్స్ అండి. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఇవైతే టూ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇందులో ఈ పేర్ వైజే తీసుకోవాలండి. సింగిల్ పేర్ అయితే ఉంది, త్రీ హండ్రెడ్ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే అస్సలు లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. మంచి లుక్ అయితే వస్తుందండి. మంచి లుక్ ఉంటుంది. ఇలా ఉంటుందండి. లేదు అనుకుంటే గేర్ వైర్ గేర్ వైర్కి యూస్ చేసుకున్నామన్ యూస్ చేసుకుంటామంటే కూడా మీరు అలా కూడా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు పైన ఇక్కడ హోల్ రింగ్ అయితే ఇచ్చారు కదా, రింగ్తో కూడా మీరు మేక్ చేసుకోవచ్చు. పేరు అయితే ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. మీకు బీడ్స్ పెట్టి చూపిస్తానండి, ఎంత మంచి లుక్ ఉంటుందో ఐడియా వస్తుంది. ఇలా ఉంది కదండి. వీటికి మీరు ఇలా సైడ్ బ్రోచర్ అండి, సారీ కనెక్టర్స్ అన్నాను కానీ సైడ్ బ్రోచర్ బ్రోచర్స్ అండి. కనెక్టర్ లాగా కూడా యూజ్ అవుతుందండి. మనకి ఇక్కడ కింద మేక్ చేసుకొని పైన రింగ్ ఇచ్చారు కదా, అలా కూడా మీకు యూజ్ అవుతుందండి.
ఇలా వస్తుందండి. మీరు పర్ల్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఏ బీడ్స్కైనా సరే మీరు వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, మీరు చూడండి. ఇది సింగిల్ పేర్ అయితే ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీకు వన్ పేర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ ఇవ్వమంటే సింగిల్ పీస్ అయితే ఇవ్వనండి, ఎందుకంటే ఇది వన్ పేర్ మాత్రమే ఉందండి. వన్ పేర్ మాత్రమే ఉంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కుందన్ అండి, కుందను ఇలా ఉంటుందండి. క్వాలిటీ కూడా అసలు ఫోకస్ అవ్వట్లేదు చూడండి. క్వాలిటీ చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. విక్టోరియాలో వచ్చేసింది. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇంకొకటి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తానండి, చూపిస్తాను ఆ ఐటెం కూడా. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ సెట్ అండి. సారీ, కమ్మలు లేదండి, ఓన్లీ బ్లాక్ బీడ్స్ చైన్ అండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ ఇలా వచ్చాయి చూడండి. ఇలా అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి పిస్తా గ్రీన్, ఇక్కడ వచ్చేసి అయితే పింక్ అండి. టూ సెట్ ఇలా మేక్ చేసి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బీడ్స్ మేక్ చేసి ఉందన్నమాట. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మీకు ఈ టూ బ్లాక్ బీడ్స్ సెట్స్ అయితే వస్తాయండి. కమ్మలు లేవు, only two black beads chains అండి. Two black beads four forty free shipping అండి. ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. టూ పీస్ వచ్చేస్తాయండి. ఈ బ్లాక్ బీడ్స్ ఈ బ్లాక్ బీడ్స్ మీకు రెండు కలిపి ఫోర్ ఫార్టీకి అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఉంటే లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో అండి. మీకు రా మెటీరియల్ తీసుకున్నా కూడా మీకు ఎక్కువనే అవుతుంది. మనం వచ్చేసి ఇవాళ అయితే మేకింగ్ చేయించింది కాబట్టి మీకు మేకింగ్ ఛార్జెస్ కూడా లేకుండా ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాము. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి. టూ వచ్చేసాయి అనమాట. సేమ్ ఇక్కడ పింక్ వచ్చేసింది, ఇక్కడ పిస్తా గ్రీన్ వచ్చేసిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము ఈ ఐటమ్ అయితే. ఇంకా ఏదైనా మేకింగ్ చేయించిన ఐటమ్ ఉంటే కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తామండి. మంచి తక్కువ కాస్ట్లో అయితే మీకు పడుతుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వెంటనే వచ్చేస్తుందండి. మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా మినీ కలెక్షన్కి అయితే లైక్ ఇచ్చేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది, మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఏమైనా ఆఫర్ సేల్ ఉన్నా కూడా నేను పెట్టేస్తాను. ఫస్ట్లో చూపించాను కదా, అది కలర్స్ ఏమైనా కావాలి అనుకుంటే గ్రూప్లో కూడా షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు స్టార్టింగ్లో చూపించింది మీకు నైన్టీన్ ఫిఫ్టీ అలా పడుతుందండి లాకెట్ వచ్చేసి. మీకు టోటల్గా మేకింగ్ చేయించిన ఐటెం కాబట్టి అది మేము చేయించలేదండి, టోటల్గా మేకింగ్ చేయించింది మేము తెప్పించాము. Two thousand five hundred fifty rupees free shipping పడుతుంది అది. ఇది అయితే మీకు ఫోర్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇవి టూ కలర్స్ సేమ్ ఉన్నాయి కదా అని అస్సలు అనుకోకండి, ఎందుకంటే మీ సిస్టర్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మీరు గిఫ్ట్ లాగా ఇవ్వాలి అనుకున్న సేమ్ పీస్ మన దగ్గర కూడా అంటే ఇద్దరి దగ్గర సేమ్ ఉండాలి అనుకున్నా కూడా ఇలా మీరు తీసేసుకోవచ్చు అండి. ఓకేనా? Thank you అండి. బాయ్.